నమస్తే, నేను మీ రాజశేఖర్. ఇక అందరికీ కూడా ఒకసారి Qv nine news channel ప్రేక్షకులకు అలాగే వ్యూవర్స్కు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అయిపోయింది. ఇక గతంలో మన రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా సాగిందో ఎట్లా కొనసాగిందో తెలియదు, కానీ రెండు వేల ఇరవై ఐదు నుండి భవిష్యత్ బాగుండాలని అందరూ కూడా కోరుకుందాం. ఇక ఒక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంటే కొత్త సంవత్సరం ప్రారంభమైపోయింది, ఇవాళ నుండి నా జీవితం మారిపోవాలి అని అనుకుంటారు. కానీ ఇక అది మార్పు చేర్పు అనేది ఎవరి జీవితం ఎవరి చేతుల్లో, ఎవరికి సంబంధించిన జీవితం వాళ్ళ చేతుల్లోనే ఉండిపోతుంది. మన మార్పును బట్టి మన జీవితం చేంజ్ అయిపోతుంది. ఇక మారిపోవాలని సకల కలలు కనడం కాదు, ఎట్లా మారాలనేది ఆలోచన చెయ్యరు. ఇక మొత్తానికి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభమైపోయింది ఇవాళ నుండి. ఇకపోతే <clears throat> వార్తల్లోకి పోదాం మనం. ఇక ఇక రెండు వేల ఇరవై ఐదులో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలన ఎట్లుండబోతుందో కూడా మనకు కావాల్సినటువంటి విషయమే. ఇకపోతే ఉత్తర భాగంలో పదకొండు ఇంటర్చేంజ్లు మొత్తానికి రెడీ అయిపోతున్నాయి. పదకొండు ఇంటర్చేంజ్లట మొత్తానికి త్రిబుల్ ఆర్ పైన వివిధ ఆకృతుల్లో నిర్మాణాలు చేయబోతున్నారంట. జాతీయ రాష్ట్ర రహదారులతో అనుసంధానం చేయబోతున్నారు మొత్తానికి త్రిబుల్ ఆర్ రోడ్డును. ఇక రాజధానికి తగ్గనున్నటువంటి వాహనాల తాకిడి, మొత్తానికి రాజధానికి వాహనాల తాకిడి తగ్గనుందట ఈ త్రిబుల్ ఆర్ రోడ్డు వల్ల. ఇక అనుసంధానిత అదు అనుసంధానత వృద్ధితో మొత్తానికి ఆర్థిక ప్రగతి కూడా ఏర్పాటు కాబోతుందని చెప్తున్నటువంటి అంశం. ఇక ఇక్కడ మ్యాప్ ఇచ్చారు చూడు. ఇక ఉత్తర భాగం మొత్తానికి త్రిబుల్ ఆర్ రోడ్డుకు సంబంధించినటువంటి విషయం. ఉత్తర భాగం, దక్షిణ భాగం. ఉత్తర భాగంలో వచ్చేసి ఇక రాజధానికి మొత్తానికి జాతీయ రాష్ట్ర రహదారులతో అనుసంధానం కాబోతున్నటువంటి ఏదేదంటే ఇక నర్సాపూరు, అట్లాగే తూప్రాన్, గజ్వేల్, జగదేవ్పూర్, భువనగిరి ఇవన్నీ ఉత్తర భాగానికి సంబంధించినటువంటి రోడ్లు. ఇకపోతే దక్షిణ భాగం వచ్చేసి మొత్తానికి సంస్థాన్ నారాయణపురం, ఇక శివన్నగూడ, మర్రిగూడ, అమేనగలు, ఇకపోతే షాద్ నగర్, చేవెళ్ళ, కంది, ఈ నవాజీపేటనా నవ నవాబీపేటనా మొత్తానికి ఇవి ఇవి మొత్తానికి త్రిబుల్ ఆర్ పైన వివిధ ఆకృతుల్లో నిర్మాణం చేపట్టబోతున్నామంటూ ఇక జాతీయ రాష్ట్ర రహదారులతో మొత్తానికి అనుసంధానం కాబోతున్నటువంటి ఇగో ఇవన్నీ ఆ త్రిబుల్ ఆర్ రోడ్డుతోనే అనుసంధానం కాబోతున్నాయి కాబోతున్నాయి అన్నట్టు ఇవి. ఏవైతే త్రిబుల్ ఆర్ ఉత్తర భాగానికి అనుసంధానంగా వచ్చే జాతీయ రాష్ట్ర రహదారులు ఇంటర్చేంజ్లు ఇలా ఉన్నాయి మొత్తానికి. ఇంకా ఈ త్రిబుల్ ఆర్ రోడ్డుకు సంబంధించి మరి భూములు రైతులు ఇస్తున్నారా అక్కడ వాళ్ళు, మరి రైతులు సహకరిస్తున్నారో సహకరిస్తలేరో ఇక చూడాలి మరి. ఇక పోతే నౌక ఆకారంలో విశాఖ ఇంటర్ నేషనల్ క్రూజ్ టెర్మినల్ ఇక విఐ సిటీ అట. మొత్తానికి మొత్తానికి నౌక ఆకారంలో విశాఖ ఇంటర్నేషనల్ క్రూజు ఇక ఈ రకంగా ఉంటుంది. ఇంటర్నేషనల్ క్రూజ్ అట ఇది. సకల హంగులతోని విశాఖ క్రూజు టెర్మినల్ ఇది వచ్చేసి వెలుగు వెలుగులు వెలుగులీనుతున్నటువంటి టెర్మినల్కు ఇటీవల వచ్చి వెళ్ళినటువంటి the world cruise ship. మొత్తానికి cruise ship, world cruise ship నౌక ఆకారంలో విశాఖ ఇంటర్నేషనల్ క్రూజు. ఏ హెచ్చరించిన తీరు మార్చుకోరా, ఏంది ఇది మొత్తం స్మార్ట్ బజార్. ఇలా వార్తలలో ఏం మసాలా లేనట్టున్నది, మొత్తం డల్లు డల్లు వార్తలే ఉన్నాయి. ఇది హెచ్చరించిన తీరు మార్చుకోరా అంటూ గడువు ఇరవై నాలుగు గంటలేనా, ఇక సమాధానం ఇవ్వడానికి సమయం ఇవ్వరా, హైడ్రా కమిషనర్ పైన హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి అంశం. మొత్తానికి హైదరాబాదు మొత్తానికి కాజా ఆ కాజాగూడలోని బ్రాహ్మణికుంట ప్రాంతంలో ఆక్రమణల ఆక్రమణల తొలగింపులో హైడ్రా వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన హైకోర్టు మంగళవారం ఆగ్రహం వ్యక్తం చేసింది. నోటీసులు జారీ చేసి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కూల్చివేతలు కూడా చేపట్టడం చేపట్టడమేమిటని కూడా నిలదీసింది. ఇక దీనిపైన గతంలో హైడ్రా కమిషనర్కు స్పష్టంగా చెప్పిన మళ్ళీ ఇక అదే కొనసాగు కొనసాగిస్తున్నారని కూడా, ఇలాగైతే మరోసారి కోర్టుకు పంపి పిలిపించాల్సి కూడా ఉంటుందని హెచ్చరించింది. ఇక కాజాగూడలో చెరువు ఇక ఎఫ్టిఎల్ ప్రాంతం అంటూ ప్రాంతం అంటూ ఇక నిర్మాణాలను కూడా కూల్చివేయడాన్ని సవాలు చేస్తూ ఇక మేకల అంజయ్య తదితరులు ఇక మంగళవారం అత్యవసరంగా మొత్తానికి భోజన విరామ సమయంలో విచారించ విచారించాలంటూ లంచ్ మేషన్ లంచ్ మోషన్ ఆ పిటిషన్ దాఖలు చేసినటువంటి అంశం అవుతుంది. మొత్తానికి ఇది హెచ్చరించిన తీరు మార్చుకోరా హైకోర్టు మొత్తానికి హైడ్రా పైన హైడ్రా కమిషన్ పై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందట. మొత్తానికి గడువు ఇరవై నాలుగు గంటలైనా గంటలైనా ఇక సమాధానం ఇవ్వడానికి సమయం ఇవ్వరా, ఇరవై నాలుగు గంటల సమయమైనా ఇంకేమైనా సమాధానం ఇవ్వడానికి గడువు ఇవ్వరా అంటూ మొత్తానికి హైకోర్టు హైడ్రా పైన విరుచుకుపడ్డటువంటి అంశం. ఇకపోతే ఇరవై ఒకటి నుంచి సీఎం రేవంత్ దావోస్ పర్యటన చేయబోతున్నారట. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇరవై ఒకటో తారీఖు నుండి దావోస్ పర్యటన చేయబోతున్నారట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం జనవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు ఇక స్విట్జర్లాండ్లోని దావోస్లో ఇక పర్యటించనుంది.
మొత్తానికి దావోస్లో ఇరవై నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు ఐదు రోజుల పాటు ప్రపంచ ఆర్థిక వేదిక అయినటువంటి యాభై ఐదవ వార్షిక సదస్సు జరగనుంది. ఇక సీఎంతో పాటు IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, అట్లాగే ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అయినటువంటి జయేష్ ఇక రంజన్, ఇతర ఉన్నతాధికారులు కూడా మూడు రోజుల పాటు పాల్గొననున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో దావోస్ పర్యటన సందర్భంగా సుమారు నలభై వేల కోట్లకు పైగా పెట్టుబడులకు సంబంధించినటువంటి ఒప్పందాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం వేరువేరు కంపెనీలతో కుదుర్చుకుంది. ఇక అవి కార్యరూపం దాల్చే ప్రక్రియ వేరువేరు దశల్లో ఉన్నట్లు కూడా పరిశ్రమల శాఖ వర్గాలు తెలిపాయి. ఇక ప్రస్తుత పర్యటనలోనూ మరిన్ని పెట్టుబడులను కూడా ఆకర్షించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం కార్యాచరణ ప్రణాళికలను కూడా సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. ఇక ముఖ్యమంత్రి విదేశీ పర్యటన దావోస్ కంటే ముందే ప్రారంభం కానుంది. దావోస్ కంటే ముందే ప్రారంభం చేస్తారట. ఇకపోతే జనవరి పదమూడు లేదా పదిహేనున ఆస్ట్రేలియాలో పర్యటించనున్నారు. ఇక ముందస్తు షెడ్యూల్ ప్రకారం పదమూడునే పర్యటనకు ఏర్పాటు చేయాలని కూడా భావించిన సంక్రాంతి పండుగ తర్వాత పదిహేనున బయలుదేరేటువంటి ఆలోచన కూడా చేస్తున్నట్లు సమాచారం. ఇక ఆస్ట్రేలియా పర్యటనలో సీఎం వెంట ప్రభుత్వ సలహాదారు జితేందర్ రెడ్డి, ఇక క్రీడా అధికార సంస్థ చైర్మన్ ఇక శివసేనారెడ్డి, ఎన్డి సోనా ఎన్డి సోనీ బాల ప్రత్యేక ఇక చైర్మన్ శివ సేనారెడ్డి, ఇక ఎన్డి సోని బాల ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అయినటువంటి జయేష్ రంజన్ ఇక తదితరులు వెళ్ళనున్నారు. ఇక ఆస్ట్రేలియాలో మొత్తానికి క్వీన్స్లాండ్ క్రీడా విశ్వవిద్యాలయాన్ని కూడా పరిశీలించనున్నారు. ఇక అక్కడ మూడు నుండి నాలుగు రోజుల పాటు పర్యటించిన అనంతరం ఇక సీఎం రేవంత్ బృందం జనవరి పంతొమ్మిదిన సింగపూర్కు వెళ్లనున్నట్లు కూడా తెలుస్తుంది. రేవంత్ రెడ్డి షెడ్యూల్ గట్టిగానే ఉన్నాయా? మొత్తానికి ఇరవై ఒకటి నుంచి సీఎం రేవంత్ దావోస్ పర్యటన చేయబోతున్నారట. ఇక కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం మొత్తం తిరుగుడే పెట్టుకుంటట్టున్నాడు ఇక రేవంత్ రెడ్డి, పర్యటన చేస్తాడట. ఇక మొత్తానికి ఇక న్యూ ఇయర్కు గ్రాండ్ welcome. హైదరాబాద్లో ఆంక్షలు విధించారు కదా, ఎక్కడైనా ఆంక్షలు విధించారు. మొత్తానికి హైదరాబాద్లో కఠినమైనటువంటి ఆంక్షలు ఉండే. మొత్తానికి న్యూ ఇయర్కు గ్రాండ్ welcome చెప్పినారట. ఇక కొత్త సంవత్సరానికి ప్రపంచం గ్రాండ్గా welcome చెప్పింది. ఇక తొలుత న్యూజిలాండ్లోని చాథమ్ ఐలాండ్లో ఇక సంబురాలు మొదలయ్యాయి. మొత్తానికి ఇక భారత కాలమాన ప్రకారం సాయంత్రం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకే ఇక్కడ జనవరి ఒకటి వచ్చేసింది. ఆహా, భారత కాలమాన ప్రకారం మనం ఏమనుకుంటాం, పన్నెండు దాటితే న్యూ ఇయర్ అయిపోయిందని మనం అనుకుంటాం, కొత్త సంవత్సరంలో పడ్డామని మనం అనుకుంటాం. కానీ వాస్తవానికి అది కాదు. మూడు గంటల నలభై ఐదు నిమిషాలు అంటే తెల్లవారుజామున కొత్త సంవత్సరంలో కాలు పెడుతున్నట్టు భారత కాలమాన ప్రకారం అంట. గతంలో తెల్లారితేనే రేపటి రోజులో పడ్డట్టు, కోడి కూసిందంటే ఇక నెక్స్ట్ తెల్లారి రోజులో పడ్డట్టు. కానీ మన ఇంగ్లీష్ లెక్కల ప్రకారం పన్నెండు దాటిందంటే కథం అయిపోయింది, ఇక రేపటి రోజులో పడ్డట్టే లెక్క.
ఇక పోతే జని ఇక మొత్తానికి వచ్చేసింది ఒకటిన ఒకటి వచ్చేసింది. ఆ తర్వాత న్యూజిలాండ్, ఇక మెయిన్ ల్యాండ్ ఆస్ట్రేలియాలో జనం వేడుకలు జరుపుకుంటున్నారు. ఇక భారతదేశంలోని వివిధ నగరాలలో కూడా న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రత్యేక ఈ ఆ ఈవెంట్లు, కేక్ కటింగ్, ఇక బాణసంచా కాల్చులు కాల్చుకున్నారు. ఇక జనం సంబరాలు జరుపుకున్నారు. ఇక న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా చోటు చేసుకోకుండా మొత్తానికి పోలీసులు బందోబస్తు అయితే ఏర్పాటు చేశారట. హైదరాబాద్లోని బేగంపేటలో యువత డ్యాన్స్ చేస్తున్నటువంటి విజువల్స్ ఇది. ఇకో హైదరాబాద్లోని బేగంపేటలో మొత్తానికి మహిళలు, అబ్బాయిలు, పురుషులు అన్నట్టు తేడా లేకుండా అందరు కూడా రోడ్లు ఎక్కి తానా తందానా ఆడుతున్నారు. ఇగో డ్యాన్స్ చేస్తున్నటువంటి అంశం. ఇకపోతే రేపటి నుంచి టెట్ అంట. ఆస్ట్రేలియా ఆస్ట్రేలియాలోని సిడ్నీలో కూడా న్యూ ఇయర్ సంబరాలు ఈ రకంగా. సిడ్నీలో, ఇది ఆస్ట్రేలియాలోని సిడ్నీలో న్యూ ఇయర్ సంబరాలు కాంతులు వెలజల్లుతూ ఉన్నాయి మొత్తానికి. ఇకపోతే నెక్స్ట్ ఏంటంటే రేపటి నుంచి టెట్ మొత్తానికి ఇక టెట్ ఎగ్జామ్స్ గురువారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఇక జనవరి రెండు నుంచి ఇరవై వరకు కూడా నిర్వహించనున్నారు. ఇక టెట్కు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరి కోసం పదిహేడు జిల్లాల పరిధిలో తొంభై రెండు పరీక్ష కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. ఇక పది రోజుల్లో ఇరవై సెషన్లలో పరీక్షలు కూడా నిర్వహిస్తారట మొత్తానికి. ఇకపోతే ఇండస్ట్రీలు పెట్టాలే ఆ పెట్టలే లీజు బకాయి కడతలే. ఇండస్ట్రీలు ఆ పెట్టలేదట, లీజు బకాయి కడతలేరట. ఇక ప్రభుత్వం నుంచి ఆ జాగలు తీసుకొని పరిశ్రమలు పెట్టని కంపెనీలు, ప్రభుత్వం నుండి జాగలు తీసుకున్నారట కానీ కంపెనీలు పెట్టలేదట. ఇది గత ప్రభుత్వానికి సంబంధించిన వార్త. ఇకపోతే తొమ్మిది రోజులుగా బోరు బావిలోనే, ఇగో ఈ బోరు బావికి సంబంధించినటువంటి సంఘటనలు చాలా ఎదురవుతూ ఉంటాయి. మనం ఎన్ని రోజులు ఎక్క దాదాపుగా నాకు తెలిసైన పదిహేను సంవత్సరాల నుండి చూసుకుంటా వస్తూ ఉన్న బోరు ఆ బోరు గుంతల్లో బోరు బావి ఆ బోరు ఆ గుంతలో మొత్తానికి ఎంతోమంది చిన్నారులు ఆ పడిపోయారు, చాలామంది చనిపోయారు, చాలామందిని కూడా రిస్క్ చేసి రిస్క్ చేసి మరీ బయటకు తీసినటువంటి అంశాలు ఇవి చాలా వరకు తలెత్తుతున్నాయి. మనం బోరేస్తాం, బోరు ఒకవేళ పడకపోతే ఆ బోరు ఆ గుంతను మొత్తానికి క్లోజ్ చేయాలి, ఆ బోరు బావిని క్లోజ్ చేయాలి. వాళ్ళు అట్లనే విడిచిపెడితే చిన్నపిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ పోయి ఆయన దానిలో పడితే ఇగో పరిస్థితి ఇట్లా ఉంటుంది. తొమ్మిది రోజులుగా బోరు బావిలోనే రాజస్థాన్లోని మొత్తానికి కోట్ పుట్లి కోట్ పుట్లి ఆ బెహ్రార్ జిల్లాలో డిసెంబర్ ఇరవై మూడున చేతన అనేటువంటి మూడేళ్ల బాలిక బోరు బావిలో పడిపోయింది. ఆ రోజు నుంచి బాలికను బయటకు తీయడానికి అధికారులు ప్రయత్నిస్తూనే ఉన్నారు. మంగళవారం నాటికి చేతన బోరుబావిలో పడి తొమ్మిది రోజులు గడిచాయి. చేతన బోరుబావిలో పడి తొమ్మిది రోజులు అయిందట. ఇంకా కూడా అప్పటి నుండి ఇప్పటిదాకా ప్రయత్నం చేస్తూనే ఉన్నారట, ఇంకా బయటకు రాలేదు.
ఇక నన్ను క్షమించండి మణిపూర్ సీఎం బీరేస్ బీరేన్ సింగ్. మొత్తానికి మణిపూర్లో రెండు జాతుల మధ్య ఘర్షణలతో చెలరేగినటువంటి హింస పైన ఆ రాష్ట్ర సీఎం బీరేన్ సింగ్ ఇక ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఏడాదంతా దు ఆ దురదృష్టకర పరిస్థితులతోనే గడిచిపోయిందని కూడా ఎందుకు తాను చింతిస్తున్నానని అన్నారు. ఇక రాష్ట్ర ప్రజలు తనను క్షమించాలని కూడా వేడుకున్నటువంటి అంశం. ఇకపోతే నాలుగున మంత్రివర్గ భేటీ, నాలుగో తారీఖున మొత్తానికి క్యాబినెట్ భేటీ చేయబో పెట్టబోతున్నారట. మరి క్యాబినెట్ భేటీలో మరి ఏం మాట్లాడబోతారు, ఏం చర్చించబోతారో, ఇక ఇందిరమ్మ ఇళ్ల గురించా, మరి ఆరు గ్యారెంటీల గురించా, మరి ఇంకేం మాట్లాడతారో ఇక చూడాలి మనం. ఇక రైతు భరోసాకు ఇక కులగణన పైన కీలక నిర్ణయాలు. అయ్యో, రైతు భరోసా మీదనట కులగణన పైన కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారట. నాలుగో తారీఖున మంత్రిలో మంత్రుల భేటీ, క్యాబినెట్ భేటీ ఏర్పాటు చేయబోతుంది మన రేవంత్ రెడ్డి. ఈ భేటీలకు వీటికైతే ఏం తక్కువ లేదు. భేటీలు పెట్టడం, ఈ రాష్ట్రం పోవాలి, ఆ రాష్ట్రం పోవాలి, ఢిల్లీకి పోవాలి, ఇవైతే మంచిగానే నడుస్తూ ఉన్నాయి. ఇక కొత్త రేషన్ కార్డుల జారీ పైన చర్చించే అవకాశం అట. టూరిజం పాలసీకి ఆమోదం తెలిపే ఛాన్స్ ఉందట. కొత్త రేషన్ కార్డులు రోజు రాసుకొస్తారా నాయన ఈ వార్త, వాళ్ళకు నోరు నోయేది ఈ వార్తలు, ఈ కథనాలు రోజు వస్తూనే ఉంటాయి. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, ఇందిర అవి రావు పోవు. ఇక మా కేటీఆర్ది ఏమో వచ్చింది, మన కేటీఆర్ది, మన మాజీ మంత్రి అయినటువంటి కేటీఆర్. ఇక ఒప్పందానికి ముందే చెల్లింపులు, ఇక ముమ్మాటికి అవినీతేనట. కేటీఆర్ది ముమ్మాటికి అవినీతేనట, ఒప్పందానికి ముందే చెల్లింపులు చేసిందట. ఇక ఫార్ములా ఈ రేసులో కేటీఆర్ది ఏకపక్ష నిర్ణయం, హైకోర్టులో ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ వాదన చేసిందట. మొత్తానికి అవినీతి జరిగిందనేందుకు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి. ఇక నిధులు ఎక్కడికి చేరాయో ఎవరికి ముట్టాయో తేల్చాలి. దర్యాప్తు దశలో అడ్డుకోవడం కరెక్ట్ కాదు. ఇక గంపగుత్తగా చట్టాల ఉల్లంఘన, గంపగుత్తగా చట్టాల ఉల్లంఘన దానకిషోర్ తరపు న్యాయవాది. ఇక కక్ష సాధింపులో భాగంగా పద్నాలుగు నెలల తర్వాత కేసు. కేటీఆర్ ఇక ఆ తరపు లాయర్ మాట్లాడుతుండు. పద్నాలుగు నెలల తర్వాత కేసు పెట్టిరు, కక్షపూరితమైనటువంటి కేసు. కేసులో ముగిసినటువంటి వాదనలు, తీర్పులు రిజర్వ్. ఇక తీర్పు వచ్చేదాకా కేటీఆర్ను అరెస్టు చేయొద్దని మళ్ళీ కోర్టు ఆదేశం జారీ చేసింది. మళ్ళా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. ముప్పై దాకా ఆగుర్రి, అరెస్ట్ చేయకూడని చెప్పింది. తీర్పు కరెక్ట్గా ఆ తీర్పు కరెక్ట్ తీర్పు వచ్చేదాకా కూడా కేటీఆర్ను ముట్టుకోకూరు, అరెస్ట్ చేయకరు మళ్ళా ఆదేశాలు జారీ చేసిందట హైకోర్టు. అందులో ఏముండదు కేసులా. క్వాష్ పిటిషన్ కూడా దాఖలు చేసిండు మన కేటీఆర్. మొత్తానికి క్వాష్ పిటిషన్ దాఖలు చేసినా కానీ ఇక వీళ్ళ పని వీళ్ళు నడిపిస్తూనే ఉన్నారు.
ఆ క్వాష్ పిటిషన్ మొత్తానికి హైకోర్టు కొట్టిపడేసిందట, విచారణ జరపాలని చెప్పిందట. ఇకపోతే ఇంటర్ సిలబస్ కుదింపు, మొత్తానికి ఇంటర్ సిలబస్ను కుదింపు చేయబోతున్నట. కెమిస్ట్రీలో ముప్పై శాతం, ఫిజిక్స్లో పదిహేను శాతం కట్ అంట మొత్తానికి. ఇక బయాలజీ, జువాలజీ, బాటనీలోనూ పది శాతం వరకు కోత. ఇక స్టూడెంట్ల పైన చదువుల ఒత్తిడిని తగ్గించడం కోసం నిర్ణయం తీసుకున్నారట. మొత్తానికి పాఠాలు తగ్గించిన క్వాలిటీ కంటెంట్ ఇక ఉండేలా ఇంటర్ బోర్డు చర్యలు తీసుకుంటుంది. వచ్చే విద్యా సంవత్సరం ఇక ఫస్ట్ ఇయర్ నుంచి అమల్లోకి రాబోతుందట. మొత్తానికి ఇంటర్ సిలబస్ను కుదింపు చేయబోతున్నారట. ఇక బడ్డెన్ బాగా అయిపోతుంది విద్యార్థులకని జర తక్కువ తక్కువ చేయబోతున్నారట, చదవలేకపోతున్నారు. ఇక ఒకటి పాయింట్ ఎనభై ఒకటి లక్షల కోట్లు ఖర్చు చేసిన గత గత ప్రభుత్వం, ఇది మనం చదవద్దా? ఎందుకంటే ఇవన్నీ తప్పులు తాళాలు, ఈ పేపర్ రాసుకొచ్చే వార్తలే గట్లా ఉంటాయి. చదివినా చదవకపోయినా మీకు తెలుసు ఏందనేది. రేవంత్ రెడ్డి వార్త ఇందులో వచ్చిందంటే కేసీఆర్ను తిట్టడమా, బీఆర్ఎస్ మీద విరుచుకుపడమే ఉంటుంది. ఇక వెలుగు వెలుగు దినపత్రికలో వచ్చే వార్తలన్నీ అట్లే ఉంటాయి, ఇక ఇంకోటి ఉండదు. ఇక ఆరు వందల పదిహేడు మంది పోలీసులకు పథకాలట. అయితే ఒకటి ఇటు ఈ పత్రికలో ఉండే వార్తలు ఎట్లా ఉంటాయంటే కేసీఆర్ని తిట్టాలి, లేకపోతే రేవంత్ రెడ్డిని ఎత్తుకోవాలి, అట్లే ఉంటాయి ఇలా. ఇక మిగతా పేపర్లలో రేవంత్ రెడ్డిని తిట్టుక తిట్టాలి, కేసీఆర్కు ఏమన్నా ఉంటే అవో ఇవో చూపెట్టాలి. కానీ రేవంత్ రేవంత్ రెడ్డిని తిట్టేటువంటి పేపర్ అయితే ఒక్కటే ఉంటుంది, నమస్తే తెలంగాణ తప్ప ఏ పేపర్ కూడా తిట్టదు. ఇక ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం పనిచేసేదంటే ఆ పేపర్ ఈ పేపరు, ఇక ఇట్లాంటి కొంతమంది ఆ జర్నలిస్టులు అక్కడక్కడ చిన్న చిన్నగా ఇట్లాంటి ఛానల్స్ పెట్టుకొని మాట్లాడే విషయాలే తప్ప ఎవరు కూడా ముందుకొచ్చి మాట్లాడేటోళ్ళు లేరు. మాట్లాడితే ప్రశ్నలు ప్రశ్న ప్రశ్నిస్తే దాడులు, ఇక కేసులు ఇట్లాంటివి ఎదురవుతూ ఉంటాయి. ఇక రుణమాఫీతో క్రాప్ లోన్లకు ఊపు అట. మొత్తానికి వానాకాలం లక్ష్యంలో మొత్తానికి ఇరవై రెండు శాతం రుణాలు రుణాలు ఇచ్చినటువంటి బ్యాంకులు. మొత్తానికి యాసంగిలో ముప్పై ఆరు వేల కోట్ల లోన్లు టార్గెట్ అట. ఇప్పటికే పదివేల కోట్ల రుణాలు ఇచ్చిన బ్యాంకర్లు రుణమాఫీతో. ఈ రుణమాఫీ అబ్బా ఈ సంతోషం వ్యక్తం చేస్తుండే, ఈయన ఒక్కడే సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఫోటో మంచిగానే వేసారు వెలుగు దినపత్రికల. మరి మా ఊళ్ళో ఏ గ్రామంలో చూసుకున్నా వంద శాతానికి ఫార్టీ పర్సెంట్ రుణమాఫీ అయిందని సంతోషపడుతూ ఇంకా సిక్స్టీ పర్సెంట్ ఆందోళన వ్యక్తం చేస్తున్న వాళ్ళే. ఇంకా అరవై శాతము ఏ మాఫీ కాలే, అరవై శాతం మందికి, అరవై శాతం జనాలకు ఎలాంటి మాఫీ లేదు. పొద్దున్న లేస్తే ఎప్పుడవుతుందా అని చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. ఇక్కడ చూడురు ఇగో ఈ తాత చూడురు ఇగో వృద్ధులు ఉత్తముచ్చటగా నాలుగు వేల పెన్షన్, ఇక పెరగని పెన్షన్లు ఆందోళన వృద్ధులు. ఉత్తముచ్చటనేనట, పెన్షన్ పెంచుతామని చెప్పిన మాట ఉత్తముచ్చటనే అని పెద్ద ఆయన చెప్తా ఉన్నాడు. ఈ పెద్ద ఆయన చూసినాకైనా రేవంత్ రెడ్డి జరంతా నువ్వు ఆలోచన చేసుకో.
పెన్షన్లు పెంచుతానని చెప్పినావు, నువ్వు చెప్పినప్పటి నుండి ఇప్పటిదాకా ఎంతోమంది ముసలోళ్ళు కాటికి కాలు జాపిరు, చాలామంది చనిపోయారు. ఇక పెంచుతాడో అగ పెంచుతాడో నాలుగు వేల రూపాయలు ఎప్పుడు వస్తాయా అని ఎదురు చూపులు చూస్తున్నటువంటి చాలామంది వృద్ధులు చనిపోయినరు ఇప్పటికి. నువ్వు పెన్షన్లు పెంచవు, మరి పెంచనప్పుడు ప్రకటన ఎందుకు చేసినావు? పెన్షన్లు పెంచుతానని, నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని ఎందుకు ప్రకటన చేసినావు? మోసం చేసినావు, జనాల నోట్లో ఇవాళ మట్టి కొట్టినట్టుగా జనాలందరి చెవులో పువ్వులు పెట్టినావు నువ్వు. అబద్ధాలతోని అందలం ఎక్కినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నువ్వు. అత్యధికంగా క్రిమినల్ కేసులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవలయా అంటే రేవంత్ రెడ్డి నట. అయ్యా, ఇన్ని క్రిమినల్ కేసులు ఏ రాష్ట్రంలో లేనన్ని క్రిమినల్ కేసులు మన రేవంత్ రెడ్డి మీదనే ఉన్నాయట. మరి మామూలు కేసులు కావు. ఇక హ్యాపీ న్యూ ఇయర్. ఇక హైడ్రా బాధితులు, ఇక చూడు హైడ్రా బాధితులు, హైడ్రాతో రోడ్డున పడ్డ బా బతుకులు, ఇక గూడు కోల్పోయినటువంటి జీవితాలు. అయినా సరే మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఏడ్చుకుంటా రోడ్డు మీద పడ్డా ఏడుస్తుండు చూడు ఇగో, అయినా పర్వాలేదు మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తాడు. రోడ్డు మీద పడేసిండు హైడ్రాతోని ఇండ్లను కూలగొట్టి బతుకులను రోడ్ల మీద పడేసిండు. మరి వాళ్ళ బతుకులను ఆగం చేసి పడేసిండు మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి వాళ్ళ గురించి ఏం ఆలోచన చేస్తాడో, మరి వాళ్ళకి ఏం దారి చూపిస్తాడో. ఇకపోతే బెటాలియన్ పోలీసులు అమలుకు నోచుకొని ఏక్ పోలీస్ విధానం, బెటాలియన్ పోలీసులు అమలుకు నోచుకునేటువంటి ఏక్ పోలీస్ విధానం, ఏక్ పోలీస్ విధానం అనేది నోచుకోకపోయింది. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏక్ పోలీస్ విధానం చేస్తామని చెప్పిండు, ఇక ఉత్తమాటలు చేసిండు. ధర్నాలతో నిరసనలు తెలిపినటువంటి కుటుంబ సభ్యులు అయినా సరే మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. వీళ్ళు కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పారు. ఏక్ పోలీస్ విధానాన్ని లేకపోయినా పర్వాలేదు, అయినా సరే హ్యాపీ న్యూ ఇయర్. ఇన్ని ఇన్ని సంఘటనలు జరిగినాయి గత ప్రభుత్వంలో. ఈ తాత కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసిండు, పెన్షన్ రాకపోయినా పర్లేదు హ్యాపీ న్యూ ఇయర్. ఇకపోతే ఆశా వర్కర్లు, ఆశా వర్కర్ల పరిస్థితి అయినా సరే ఆశా వర్కర్లు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. పద్దెనిమిది వేలకు పెరగని జీతం. ఇక ఎగ్జామ్ విధానం రద్దు చేయని ప్రభుత్వం, నెరవేరని మేనిఫెస్టో హామీలు, అయినా సరే హ్యాపీ న్యూ ఇయర్. ఇక రోడ్డున పడ్డ కూలీ బతుకులు, మొత్తానికి హైడ్రా వ్యవస్థతోని కూలీ చేసుకున్నటువంటి బతుకులు రోడ్డు మీద పడ్డాయి. మరి రేవంత్ రెడ్డి మరి ఇంత కూడా కనికరం లేకుండా పోయింది. ఇక మొత్తానికి హైకోర్టు కేటీఆర్ను అరెస్టు చేయొద్దని చెప్పేసింది. ఇక ఫార్ములా ఈ కేసులో ఇక కేటీఆర్కు హైకోర్టులో ఊరట లభించింది. ఇక తీర్పు వచ్చే వరకు కూడా మధ్యంతర ఉత్తర్వు ఉత్తర్వులు పొడిగింపు. ఇక క్వాష్ పిటిషన్పై తీర్పు రిజర్వ్ చేసిన న్యాయస్థానం ఇక నాలుగు వందల ఐదు section four not five section వర్తించ వర్తించిందన్న కేటీఆర్ తరపు న్యాయవాది. మొత్తానికి ఇక రేవంత్ పేరెత్తితే జనాలు తిడుతున్నారట. రేవంత్ పేరెక్కనన్నా రేవంత్ అని పేరెత్తితే జనాలు యాడిపోసుకుంటున్నారట, తిడుతున్నారట. ఇక హరీష్ రావు చెప్తున్నటువంటి మాట. ఇక అభయహస్తం కాదు బాధ పెట్టే హస్తం. ఎవరిదయా? కాంగ్రెస్ వాళ్ళది అభయహస్తం కాదు. అభయహస్తం అంటే ఏదైనా కోరుకో, నీ కోరికలు నెరవేరుస్తా అనేది అభయహస్తం అంటారు. అభయహస్తం కాదట, బాధ పెట్టే హస్తమట వీళ్ళది. ఇట్లా పెట్టిండంటే నాశనం కావాల్సిందే వాళ్ళ హస్తంతో. ఇక రాష్ట్రంలో అమలు ఇక రాష్ట్రంలో అనుములు రాజ్యాంగం, రాష్ట్రంలో అనుముల రాజ్యాంగం, రాష్ట్రంలో అనుముల రాజ్యాంగం నడుస్తుందట, అమలవుతోంది మొత్తానికి. ఇక గ్యారంటీలతో గారడి చేశారు. కిట్ల స్థానంలో కాంగ్రెస్ మార్కు తిట్లు. ఇక అప్పులపైన అబద్ధాలే, హామీలపైన అబద్ధాలే. ఏ సర్వేలోనూ రేవంత్కు పాస్ మార్కులు రాలే. సీఎంకు హరీష్ రావు చురుకులు పెట్టినటువంటి అంశం. ఏ పరీక్ష పెట్టినా కానీ రేవంత్ రెడ్డికి ఒక్క మార్కు కూడా వంద శాతం మార్కులు రాలేదట. అన్ని జీరో జీరో జీరో. ఏడ సక్కా చేసిన వంద శాతం మార్కులు వస్తాయి, మన అన్ని జీరోలో ఉంటాయి. చదువు సారడు బల్పాలు దోషుడు అయిపోయినాయి మన కథ. ఇక హైకోర్టు పైన మంత్రి కోమటిరెడ్డి సెటైర్లు వేసిందట. హైకోర్టుకే మంత్రి కోమటిరెడ్డి సెటైర్లు వేసిందట. ఈయన మామూలు మంత్రి కాదు. రెండు రోజులు ఎంజాయ్ చేయనివ్వండి, ఇక న్యూ ఇయర్ రోజు బాధ పెట్టొద్దు, మూడు నాలుగు తేదీల్లో చూసుకుందాం. కేటీఆర్ను ఉద్దేశించి మంత్రి కామెంట్లు చేసిందట. కేటీఆర్కు హైకోర్టు మరి సానుభూతి, కేటీఆర్కు మరి మద్దతు ఇస్తుందా హైకోర్టు? మరి మరి ఎట్లా మాట్లాడిండు మంత్రి కోమటిరెడ్డి? రెండు మూడు రోజులట ఎంజాయ్ చేయని అన్నట, కేటీఆర్ను ఎంజాయ్ చేయని ఇక మూడు నాలుగు తేదీల్లో మేము చూసుకుంటాం అని కోమటిరెడ్డి చెప్తుండు. హైకోర్టుకే సెటర్లు అంట. ఇక C M Revanth criminal number one, C M Revanth criminal number one. దేశంలోనే అత్యధిక క్రిమినల్ కేసులున్న సీఎం రేవంత్కు ఇక మొత్తానికి తామ్రపత్రం బహుకరణ. క్రిమినల్ కేసులలో నెంబర్ వన్గా సీఎం. ఇక బక్క జడ్సన్ వినూత్న కార్యక్రమం నెంబర్ వన్ అట. క్రిమినల్ కేసులున్న కథ మన రేవంత్ రెడ్డి నెంబర్ వన్. ఇక ప్రతి రైతుకు భరోసా, ప్రతి రైతుకు భరోసా సాగు చేసే అందరికీ ఇవ్వాలనేది నా అభిప్రాయం. ఏమిస్తారో సాగు చేసేటోళ్ళు అందరికీ ఇస్తారట, ఏందో ఇచ్చేది బెల్లంగడ్డ. ఇకపోతే రుణాల ఆ పునర్వ్యవస్థీకరణ, నీటిపారుదల శాఖలో పదకొండు వేల కోట్ల ఆ కోట్లు ఆ అమలు. ఇక వడ్డీలకే ఆ వడ్డీకే పోతుందట. గతంలో ప్రాజెక్టుల కోసం స్వల్పకాలిక రుణాలు అధిక వడ్డీకి, ఇలాంటి వాటిని దీర్ఘకాలిక రుణాలుగా మార్చుదాం. ఇక కృష్ణాలో మొత్తానికి ఐదు వందల యాభై ఆ టీఎంసీలను సాధించేలా వాదనలు. రానున్న పదిహేను రోజుల్లో పదోన్నతులు, బదిలీల మంత్రులు, పదోన్నతులట, మంత్రులట, మంత్రుల పోస్టు మంత్రులు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఖాళీగా కొన్ని ఉన్నాయి ఇక బెర్తులు, ఆ బెర్తులు పూర్తి చేస్తారేమో. ఇక రేవంత్ రెడ్డి దగ్గర మిగిలిపోయినాయి కొన్ని మంత్రి పదవులు, అవి ఇస్తారేమో మరి.
ఇక సంక్రాంతికి ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు సర్వీసులు కొత్తగా, ఐదు వందల యాభై ఏడు సర్వీసులకు ముందస్తు రిజర్వేషన్. మొత్తానికి ఈ సంక్రాంతికి జిల్లాల నుంచి హైదరాబాద్కు ఎలక్ట్రికల్ బస్సులు ప్రత్యేకం. ఇక ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నటువంటి టీజీఎస్ఆర్టీసీ. ఇక జనవరి తొమ్మిది పదిహేను వరకు అందుబాటులో. ఇక రద్దీ ప్రాంతాల్లో ప్రజలకు సౌకర్యాలు. రైళ్ల వేలల్లో రైళ్లు రైళ్ల వేల వేలల్లో మార్పులట. రైళ్లను మొత్తానికి వేలల్లో మార్పులు చేయబోతున్నారట. ఇక ఎంఎంటిఎస్ వేలల్లోనూ మొత్తానికి అమల్లోకి కొత్త టైం టేబుల్. ఇక సర్వీసుల మెరుగు, ప్రయాణికులకు ఉత్తమ సేవలకేనట. ఏం వార్తలు రా నాయన, ఇవాళ ఏం లేవు. ఇక కుంటల్లో షెడ్లు కూల్చివేత, కుంటల్లో షెడ్లు కూల్చివేత. భగీరథం భగీరథమ్మ చెరువులో ఆక్రమణల ఆక్రమణలో తొలగిస్తున్నటువంటి హైడ్రా. ఇకపోతే హైదరాబాదు ఆ ఖాజాగూడలో హైడ్రా చర్యలు. ఇక రోడ్డున పడ్డ కూలీల కూలీలు ఇక సామాగ్రి డివైడర్ల పైకి ఇక నోటీసులు ఇచ్చామన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఇక ఆధారాలు లేకుండా చర్యల ఇక హైకోర్టు ఆగ్రహం. ఇక హైడ్రా కమిషన్ కమిషనర్ను మళ్ళీ పిలవాల్సి వస్తుందని కూడా వ్యాఖ్య. మొత్తానికి వాదనలకు అవకాశం ఇచ్చి చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశాలు వ్యక్తం చేసిందట మొత్తానికి హైకోర్టు. వీళ్ళకి హైకోర్టు ఎన్నిక ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినా వాళ్ళ వాళ్ళ ఆలోచన వాళ్ళ పని వాళ్ళే చేస్తుండ్రు. ఇక నాలుగున రాష్ట్ర మంత్రివర్గ సమావేశం. అయ్యో ఇది మనం చూసినామయ్యా. సీఎం కిసాన్కి ఇక పదివేలంట, ఏడాదికి ఇస్తున్న ఆరు వేలను పెంచినటువంటి కేంద్రం. మొత్తానికి సీఎం కిసాన్ ఏడాదికి ఆరు వేలు ఇచ్చింది కదా, ఇప్పుడు పదివేల రూపాయలు చేసిందట. అన్నదాతలకు మోదీ నూతన సంవత్సర కానుక. ఇక బడ్జెట్లో వెల్లడించక ముందే ప్రకటించిన ప్రధాని. ప్రాధాన్య ప్రతిపాదన ప్రాధాన్య ప్రతిపాద ప్రతిపాదికన మూడు నెలల్లో సర్వే పూర్తి. ఇక అన్ని రాష్ట్రాలకు కూడా లేఖలు రాసిన కేంద్ర ప్రభుత్వం. ఇక మేరా భారత్ ఇక బడ్ రహా ఇక సమిష్ట కృషితో రెండు వేల ఇరవై నాలుగులో అనేక విజయాలు. ఇక రెండు వేల ఇరవై ఐదులో కూడా మరింత కష్టపడతామంటూ ప్రధాని మోదీ చెప్తున్నటువంటి అంశం. ఇక ఇందిరమ్మ ఇంటికి ఇసుక ఉచితమట. ఒక్కొక్క ఒక్కో నిర్మాణానికి ముప్పై ఏడు నలభై టన్నులు అవసరం. ఇక నాలుగు పాయింట్ యాభై లక్షల ఇళ్లకు కూడా నూట పన్నెండు లక్షల క్యూ మీ క్యూసెక్ల మీ క్యూ మీ మొత్తానికి ఇసుక అదనంగా ఆరు వే అరవై వేల అరవై వేలు ఇక వెచ్చించనున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఇంటి వద్దకే ఆ పహాని. మొత్తానికి పేద రైతులకు ఉచిత న్యాయ సహాయం ఆ భూభారతి రెండు వేల ఇరవై నాలుగు చట్టంలో పెట్టినటువంటి ప్రభుత్వం. ఇక తొలిసారి తెలంగాణలో ఉచిత న్యాయ ప్రస్తావన ఇట్లా ఉంది. ఇక ఇది పరిస్థితి. కాకపోతే రెండు వేల ఆ సినిమా ఆ సిటీకి రెండు వేలు ఎకరాలు ఇవ్వండి, సినిమా సిటీకి రెండు వేల ఎకరాలు ఇవ్వండి అంటూ పారదర్శకతకు ఇక ఆన్లైన్ టికెట్ అమలు చేయాలి. అటవీ ప్రాంతాల్లో షూటింగ్ ఛార్జీలను కూడా తగ్గించాలి. ఆఫీసులు, బస్టాండ్లో షూటింగ్కు అనుమతి ఇవ్వండి. నాలుగు వేల కోట్ల పెండింగ్ రాయితీని విడుదల చేయండి. ఇక ఎఫ్డిసికి ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ మొత్తానికి విజ్ఞప్తి. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించనున్నటువంటి ఎఫ్డిసి. ఇది పరిస్థితి. మొత్తానికి సినిమా సిటీకి రెండు వేల ఎకరాలు ఇవ్వండి అంటూ ఇది వార్త. మరొకసారి అందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త ఏడాదిలో మనం కాలు పెడుతున్నాం. అందరికీ కూడా ఏ పని చేసినా విజయాలు చేకూరాలి. అందరూ కూడా అందరూ కూడా ఆరోగ్యంగా, బాధపడకుండా ఆరోగ్యంగా ప్రశాంతంగా జీవించాలి అని మా విజ్ఞప్తి మరొకసారి కూడా మేము కోరుకుంటున్నాం.